హాయ్ అండి, ఎందుకండి ఇవాళ వరి నూక ఉప్మా చేసుకుంటున్నాము. ఎందుకండి కరివేపాకు, పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పల్లీలు, వేరుశెనగ పలుకులు, ఆవాలు, అల్లం ముక్కలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, టమాటా. ఎందుకంటే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాం కదా, ఆయిల్ వేస్తాం. ఇప్పుడు రవ్వ వేపుతున్నానండి. ఎందుకండి రవ్వ ఎగిపోయింది కదా, ఇలా వేపడం వల్ల అంటుకోకుండా పొడి పొడిగా ఉంటుందని అందుకని వేపుతున్నాం. రవ్వ తీస్తాం కదా, ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇప్పుడు వేరుశెనగ పలుకులు వేస్తున్నాను, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు అల్లం ముక్కలు వేస్తున్నాను, తర్వాత కరివేపాకు వేస్తున్నాను, తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను, తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, తర్వాత ఆవాలు వేస్తున్నాను. ఆవాలు ముందు వేస్తే మాడిపోయి చిరుసేది వస్తాయనేసి లాస్ట్లో వేసాను. పోపులు వేగిపోయాయి కదా, టమాటా ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు సరిపడంత సాల్ట్ వేస్తున్నాను. తర్వాత ఈ గ్లాస్తో ఒక గ్లాస్తో రవ్వ తీసుకున్నాను నేను. ఈ గ్లాస్తో ఒక రవ్వ ఒక గ్లాస్ వేసాను నేను, రెండు గ్లాసులు వేస్తానండి, ఇంకో గ్లాస్. ఇది మరిగిపోతుంది కదా, ఇప్పుడు రవ్వ వేసేస్తాను. ఇదండి రవ్వ వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది అసలు అంటుకోదు, పొడి పొడిగా వస్తుంది. బియ్యం నూక ఉప్మా రెడీ అయిపోయింది.
మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.